అన్నమయ్య జిల్లా సమావేశాలలో కడప ఉక్కుపై చర్చించాలి. డివైఎఫ్ఐ ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ సమావేశాలలో విభజన హామీలలో భాగమైన కడప ఉక్కుపై చర్చ జరిపి అవసరమైతే ఈ రాష్ట్ర ఎంపీలు రాజీనామా చేసిన కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ సాధించాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైవైఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ముడియం చిన్ని, వీరనాల శివకుమార్ తెలిపారు. శుక్రవారం ఉదయం స్థానిక బద్వేల్ పట్టణంలోని సుందరయ్య భవనం నందు డివైఎఫ్ఐ బద్వేల్ పట్టణ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కడప ఉక్కుపై నిర్లక్ష్యం వహిస్తుందని అన్నారు. విభజన హామీలలో భాగమైన కడప ఉక్కుపై ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు నిర్మించలేదు అని ప్రశ్నించారు. వెనుకబడిన రాయలసీమ ప్రాంతంలో చదువుకున్న యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించక గల్ఫ్ లాంటి దేశాలకు వలసలు పోతున్నారని అన్నారు. మరికొందరు ఇతర రాష్ట్రాలలో పనులు వెతుకుతున్నారని అన్నారు. కరువుతో అల్లాడుతున్న రాయలసీమ ప్రాంతంలో ఉపాధి పరిశ్రమలు చాలా అవసరమని అన్నారు.
శివకుమార్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కడప. ఈరోజు బద్వేల్ సుందరయ్య భవనంలో డివైఎఫ్ఐ పట్టణ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు పట్టణ కమిటీ సమావేశంలో జరిగినటువంటి నిర్ణయాలు ఉన్న ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు చిన్ని, పట్టణ అధ్యక్ష కార్యదర్శులు షరీఫ్, ఆదిల్, నగర నాయకులు ఇందిరా పాల్గొనడం జరిగింది. ఈ విలేకరుల సమావేశంలో ప్రధానంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్లమెంటు సమావేశంలో కడప ఉక్కుపైన ఈ రాష్ట్ర ఎమ్మెల్యేలు ఈరోజు ఎంపీలు ఈరోజు మాట్లాడాలా, చర్చించాలా, కేంద్రం పైన ఒత్తిడి తేవాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతంలో ఈరోజు కరువుతో అల్లాడుతున్నటువంటి రాయలసీమ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇక్కడ చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులు ఈరోజు గల్ఫ్ లాంటి దేశాలకు వలసపోతా ఉన్నారు. మరొక ఇతర రాష్ట్రాలకు పనులకు పోయే పరిస్థితి కనపడతా ఉంది. మరొకరు చాలామంది ఈరోజు తల్లిదండ్రులకు భారంగా లేక ఈరోజు బలవన్మరణకు పాల్పడే పరిస్థితి, దారుణమైన పరిస్థితిలో ఈరోజు రాయలసీమలో చదువుకున్నటువంటి నిరుద్యోగుల పరిస్థితి ఉందని చెప్పేసి మేము చెప్తున్నాం. ఇంత జరుగుతున్నా కానీ, పాలకులు తెలిసినా కానీ, పాల కళ్ళకు కనబడుతున్నా కానీ ఈరోజు ఏమాత్రం ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేటువంటి పరిశ్రమలు ఇక్కడ తీసుకురానికి ఈ నిమ్మకు నీరెత్తి ఉన్నారని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే విభజన చట్టంలో స్పష్టంగా ఈ ప్రాంతంలో కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి చట్టబద్ధంగా రాసుకున్నా కానీ ఇక్కడ ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయడంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే గడిచినటువంటి ఇన్ని సంవత్సరాలలో జరిగిన ఇన్ని సంవత్సరాల పార్లమెంటు సమావేశంలో కడప ఉక్కుకు ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదంటే కడప ఉక్కు పరిశ్రమ పైన ఏ స్థాయిలో చిత్తశుద్ధి ఉందో కేంద్ర ప్రభుత్వానికి ఈ ఉక్కు పరిశ్రమ ఒకటే ఉదాహరణ అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉద్యోగ ఉపాధి పరిశ్రమలు ఉపాధి రానికోకుండా ఉండాలంటే నా ఉక్కు పరిశ్రమ తేలేకుండా ఉన్నారంటే ఈ ప్రాంతం పైన ఏ స్థాయిలో వివక్షిత అవుతుందో మేము ఒకటే స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఉన్నటువంటి ఈ ప్రాంత ఎంపీలు కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. విభజన చట్టంలో స్పష్టంగా ఉన్నటువంటి కడప ఉక్కు పరిశ్రమను ఈరోజు తీసుకొస్తే గిన ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా రాయలసీమ ప్రాంతంలో నడిబొడ్డున కడపలో ఉంటే గిన చుట్టుపక్కల 4 ప్రాంతాలు మరింత అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. ప్రత్యేక చిన్న తరహా కుటీర పరిశ్రమలు కానీ ఇతర పరోక్షంగా ఉన్నటువంటి ఉపాధి లభించే అవకాశం ఈరోజు ఉక్కు పరిశ్రమ వస్తే చాలా వరకు యువతకు ఉపాధి లభించే అవకాశం ఉన్నాయి. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో చాలామంది ప్రజలు బ్రహ్మాండంగా ఈరోజు పట్టం కట్టినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు కేంద్రం కూడా రాష్ట్ర ప్రభుత్వం పైన ఎంపీలలో ఆధారపడినటువంటి పరిస్థితి. ఇంత ఉన్నటువంటి పరిస్థితులలో కడప ఉక్కు పరిశ్రమ పైన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు ఒత్తిడి తేవాల్సినటువంటి బాధ్యత ఉందనేది మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా జరుగుతున్నటువంటి పార్లమెంటు సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఈరోజు ఎంపీలు కూడా ఈరోజు కేంద్రం పైన ఒత్తిడి తీసుకుని వచ్చి ఉక్కు పరిశ్రమ ఇస్తారా ఇవ్వరా అనేది తేల్చుకోవాలని చెప్పేసి ఒత్తిడి తీసుకురావాలని, లేకుంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు రాబోయే రోజుల్లో ఓ తగిన రీతిలో బుద్ధి చెప్తారు, గుణపాఠం చెప్తారని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.